అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా విలువైన కంటెంట్. ఈ వీడియో మొత్తం చూడండి. నాలో ఎటువంటి దురుద్దేశాలు, నాలో లేని ఉద్దేశాలు ఆపాదించకుండా మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందరూ కూడా చూస్తున్న వాళ్ళు, పెద్దలు అందరూ కూడా అసలు మన వ్యవస్థలో ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఏం జరుగుతుంది, విద్యుత్ శాఖలో పర్టికులర్గా ఏం జరుగుతుంది అనేది చెప్తా. జరిగినవే చెప్తా, ఏవి అపోహలు అభూత కల్పనలు చెప్పను. ఏం జరిగిందో అదే చెప్తా. ఒక 10 రోజుల కిందట నేనే చేశా. విద్యుత్ శాఖ మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, బెస్ట్ మినిస్టర్స్లో ఆయన కూడా ఉన్నారని మనం చెప్పుకున్నాం. సో మంచిని మంచిగా చెప్తాం, చెడుని చెడుగా చెప్తాం. మంచి ఉంటే మంచిగా చెప్తాం, ఏదైనా లోపాలు ఉంటే లోపాలు చెప్తాం. సో దానిలో లేనిపోని దురుద్దేశాలు దయచేసి ఆపాదించవద్దు. ఎందుకంటే షిరిడి సాయి అనే సంస్థకు సంబంధించిన వ్యవహారం మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకు మాట్లాడుకోవాలంటే మొత్తం ఒకసారి చూద్దాం. ఈరోజు ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది, చూసే ఉంటారు. వైకాపా నేతల కళ్ళల్లో సంతోషం చూడాలని రిపీట్ ఆర్డర్లతో జగన్ అస్మదీయ సంస్థ షిరిడి సాయికి భారీగా లబ్ధి. తాజాగా 5000 ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు, ఎస్పీడీసీఎల్లో ఓ ఉన్నతాధికారి నిర్వాకం, వైకాపా హయాంలో ఇష్టారాజ్యంగా దోచిపెట్టిన వైనం, ప్రభుత్వం మారినా ఇప్పటికీ అదే కుర్చీ అదే తీరు అని ఒక పెద్ద వార్త రాశారు. ఈ వార్త వాస్తవమా కాదా ఆ విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగికి తెలుసు. ఈనాడులో రాశారు అంటే ఈనాడంటే ఎంతో కొంత జెన్యూనిటీ ఉన్న పత్రిక, ప్లస్ టీడీపీకి కావాల్సిన పత్రిక. వీళ్ళు రాశారు అంటే టీడీపీ వాళ్ళు నిజమైన నమ్ముతారు కదా. సో దీనిలో వాస్తవం ఉంది. దీనికి బేస్ ఏమిటయ్యా అంటే వాట్సాప్లో ఒక మెసేజ్ బాగా కొన్ని రోజుల నుంచి బాగా సర్క్యులేట్ అవుతుంది. ఈ మెసేజ్ నేను మొత్తం చదవను, చదివితే చాలామందిని నగ్నంగా నిలబెట్టినట్టే, పచ్చిగా చెప్తున్నా. ఈ మెసేజ్ కనుక మొత్తం చదివితే విద్యుత్ శాఖలో పనిచేస్తున్న అధికారులు, విద్యుత్ శాఖలో ఉన్న మంత్రి గారు కావచ్చు, లేదా కీలక ఈ ప్రభుత్వంలో ఉన్న కీలక పెద్దలు అందరికి సంబంధించిన వ్యవహారాలు ఈ మెసేజ్లో ఉన్నాయి. నేను ఇది చదవదలుచుకోవాలా, ఇది ఎవరో క్రియేట్ చేశారు, వాట్సాప్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. ఇందులో సిఎండి స్థాయి అధికారులు అసలు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎంతగా అవినీతి చేశారు, ఎన్ని స్కామ్స్ చేశారు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎంత ప్రయారిటీ ఉంది వాళ్ళకి, వాళ్ళు ఈ ప్రభుత్వంలో కూడా ఏం చేస్తున్నారు, ఏమేమి అవినీతి వ్యవహారాలు చేస్తున్నారు, ఎవరెవరికి ఎంతెంత ఇస్తున్నారు, ఎంత పర్సంటేజీలతో ఇస్తున్నారు అనేది ఉంది, పేర్లతో సహా ఉంది. ఇది చాలా పెద్ద మెసేజ్, వాట్సాప్లో బాగా సర్క్యులేట్ అవుతుందండి, విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది.
బీభత్సంగా సర్క్యులేట్ అవుతుంది వాట్సాప్లో. విద్యుత్ శాఖ మంత్రి గారికి వెళ్ళింది, లోకేష్ గారికి వెళ్ళింది, ప్రభుత్వ పెద్దలందరికీ వెళ్ళింది. మేబీ ఎప్పుడు నుంచి సర్క్యులేట్ అవుతుందో నాకైతే తెలీదు. నాకు నిన్న సాయంత్రం వచ్చిందనమాట. నిన్న సాయంత్రం కాదు, నిన్న నైట్ నాకు వచ్చింది. చాలా పెద్ద విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ జేఏసీ కమిటీ వినతిపత్రం. ఇటీవల వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను జత చేస్తున్నాను. అలాగే ముఖ్యమంత్రి ఎల్టాక్స్ ఇలాన్ని ఇది ఎవరో క్రియేట్ చేశారు, ఎవరనేది నాకు తెలీదు. దీనిలో ఎంత పచ్చిగా ఉందంటే విద్యుత్ శాఖలో చాలా దారుణ, ఏంటి ఇన్ని దారుణాలు జరుగుతున్నాయా విద్యుత్ శాఖలో, ఇంత అవినీతి జరుగుతోందా, షిరిడి సాయిని ప్లస్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఇన్ని సంస్థలను ఇంకా ఇంత పోషిస్తున్నారా అనేటట్టు ఉంది. అందులో లీగాలిటీ ఎంతో నాకు తెలియదు కాబట్టి నేను అందులో ఏముందనేది నేను చదవను, ఎందుకంటే అందులో లీగాలిటీ ఏది నిజమో ఏది అబద్ధమో. కానీ ప్రచారం జరుగుతున్న మాట వాస్తవం, అక్కడ వరకు నేను చెప్పగలను. అలాగే ఈనాడులో ఒక వార్త వచ్చిన మాట వాస్తవం. ఇక్కడ నావి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి. నావి ఒక చిన్న పిల్లాడిలాగా బేసిక్ ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. షిరిడి సాయి కంపెనీ జగన్ బినామీ అని టీడీపీ ప్రచారం చేసిన మాట వాస్తవమా కాదా? వాస్తవమా కాదా ఒకసారి ఆలోచించండి. పట్టాభి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అప్పుడప్పుడు ఆనం వెంకటరమణారెడ్డి గారు, ఇలా చాలామంది 2021, 2022, 2023 ఆ టైంలో ప్రెస్ మీట్లు పెట్టి షిరిడి సాయి జగన్ బినామీ సంస్థ, షిరిడి సాయి వైసీపీ వాళ్ళ సంస్థ అని ప్రచారం చేసిన మాట వాస్తవం కాదా? ఈనాడు ఆంధ్రజ్యోతిలో వరుసగా షిరిడి సాయి మీద వార్తలు వచ్చిన మాట వాస్తవం కాదా? ఈనాడులో రాలేదా? ఆంధ్రజ్యోతిలో రాలేదా? 92,000 కోట్లని అవి చూపిస్తా చూడండి. పట్టాభి గారు పెట్టిన ఒక ప్రెస్ మీట్, ఇదిగోండి సోమిరెడ్డి గారికి సంబంధించిన ఒక press meet. Somireddy sees scam in power transformers purchase in Andhra Pradesh. 89,892 ఇంతకుముందు ఉంటే ఇప్పుడేమో 1,91,000 ఇస్తున్నారు అని చెప్పి ట్రాన్స్ఫార్మర్లో జరిగిన స్కామ్ 2023 అక్టోబర్ 27న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇదే కాదు, పట్టాభి గారు, సోమిరెడ్డి గారు, టీడీపీ నాయకులు చాలామంది 2022, 2023లో అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టారు. అలాగే ఈనాడులో జగన్ ప్లస్ విశ్వేశ్వరరెడ్డి 92,000 కోట్లు, వైఎస్ఆర్ జిల్లాకు చెందిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ హవా మామూలుగా లేదు, ఈ సంస్థ ముందు ఎలాంటి నిబంధనలు పనిచేయని పరిస్థితి అని వైసీపీ హయాంలో 5 ఏళ్ల హయాంలో అక్షరాల 92,000 కోట్ల రూపాయలు విలువైన ప్రాజెక్టులు ఇచ్చారని ఈనాడులో 2023 జూన్లో రాశారు. 24 జూన్ 2023లో ఈనాడులో రాశారు. ఇప్పటికే ఆ క్లిప్పింగ్ నెట్లో ఉంది, చదవండి.
అంటే ఈ రెండు వాస్తవమే కదా. షిరిడి సాయి కంపెనీ జగన్ బినామీ అని టీడీపీ ప్రచారం చేసిన మాట వాస్తవం. ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా, ఈనాడులో కూడా విపరీతంగా కథనాలు వచ్చిన మాట వాస్తవం. ఈనాడులో ఇంకోటి కూడా వచ్చింది, మీకు ఈనాడులో చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు 3000 కోట్లతో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు, ఆధునీకరణ పేరుతో బాగున్న వాటిలో కొత్తవి, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కు ప్రాజెక్ట్ కట్టబెట్టేందుకైనా అని చెప్పి అప్పట్లో ఈనాడులో రాశారు. సో విపరీతంగా ప్రచారం చేసిన మాట వాస్తవం. పట్టాభి గారు, సోమిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన మాట వాస్తవం కాదా? తర్వాత షిరిడి సాయికి ఇప్పటికీ ఆర్డర్లు ఇస్తున్న మాట వాస్తవమా కాదా? ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికి కూడా షిరిడి సాయికి ఆర్డర్లు ఇస్తున్నారు, షిరిడి సాయి అనే కంపెనీకి ఆర్డర్లు ఇస్తున్నారు. అది మంత్రి గారికి తెలియకుండా జరుగుతుందా? ప్రభుత్వ పెద్దలకు తెలియకుండానే జరుగుతుందా? మంత్రి గారి పేషీకి తెలియకుండానే జరుగుతుందా? అధికారులకు, సీఎండీలకు తెలియకుండానే జరుగుతుందా? డైరెక్టర్లకు తెలియకుండానే జరుగుతుందా? అసలు పర్చేస్ విభాగంలో పనిచేస్తున్న డైరెక్టర్లకు తెలియకుండానే జరుగుతుందా? అధికారులకు తెలియకుండా జరుగుతుందా? అసలు ఎవరికి తెలియకుండానే జరిగిపోతున్నాయి, దానికదా అలా వెళ్ళిపోతుంది అనమాట. అలాగే కొందరు అధికారులు ప్లస్ షిరిడి సాయి తరపున ఇప్పటికీ పనిచేస్తున్నట్టు ఆరోపణలు ఉన్నా వారిదే ఆధిపత్యం అన్నమాట వాస్తవమా కాదా? ఒకసారి ఆలోచించుకోవాలి. కొంతమంది అధికారుల మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. చిలకలూరుపేటకు చెందిన ఒక అధికారి ప్లస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారండి, ఒక 8 మంది అధికారులు ఉన్నారండి. ఆ 8 మంది అధికారుల చేతుల్లో విద్యుత్ శాఖ బందీగా ఉందండి. వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరుగుతాయండి. ఆ వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్లో ఎవరికి ఎంత ఏంటనేది మాట్లాడుకొని వ్యవహారాలు చక్కబెడుతున్నారండి, ముదిరిపోయారు అది. సో ఇక్కడ నేను నాడు అంతలా ప్రచారం చేసి 2024 జనవరిలో ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్న మాట వాస్తవమా కాదా? ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేసిన తప్పు ఏంటంటే చరిత్రలో నిలిచిపోయే తప్పు టీడీపీ వాళ్ళు చేశారు. వైసీపీ వాళ్ళకి సంబంధించిన కంపెనీ అని అంతగా ప్రచారం చేసి, జగన్ బినామీ కంపెనీ అని అంతగా ప్రచారం చేసి వాళ్ళ దగ్గర కాంప్రమైజ్ అయ్యి డబ్బులు తీసుకున్నారు. నువ్వెలా చెప్పగలవు అని అంటారు. మీరు గూగుల్లోకి వెళ్ళి ECI electoral bonds అని టైప్ చేయండి. టైప్ చేస్తే డిస్క్లోజర్ ఆఫ్ ఎలక్టోరల్ బాండ్స్ అని Election Commission of India official website ఒకటి ఓపెన్ అవుద్ది. ఇది ఓపెన్ చేయండి. ఇది ఓపెన్ చేశాక details of electoral bonds submitted by SBI 21 March 2024 అని ఫైల్ ఉంటుంది. ఇది ఓపెన్ చేయండి. ఇందులో ఉంటాయి ఎలక్టోరల్ బాండ్స్ ఎవరెవరు ఎంత ఏ ఏ పార్టీకి ఎన్నెన్ని వచ్చాయనేది ఉంటుంది. ఇదిగోండి, దీనిలో 2024 జనవరికి రండి. 2024 జనవరి దీనిలో తెలుగుదేశం పార్టీకి వచ్చిన బాండ్లు చూడండి, బాండ్ల తాలూకు నెంబర్లు చూడండి. అంటే మీకు ఆధారాలు చూపించమంటారు కదా అని ఆధారాలు చూపిస్తున్నా.
ఇదిగోండి, టీడీపీకి ఇక్కడ వరుసపెట్టి బాండ్స్ ఉన్నాయి. 12 జనవరి 2024 బాండ్ నెంబర్లు చూడండి. 17,004, 17,016, 17,026, 17,076, 17,000, 17,002, 17,010. ఈ బాండ్ నెంబర్లు ఉన్నాయి చూసారా? ఒకే రోజు తెలుగుదేశం పార్టీకి సుమారుగా 40 కోట్లు విలువైన బాండ్లు వచ్చాయి. ఇవన్నీ 17,000 సిరీస్లో ఉన్నాయి కదా. సో ఇవి ఎవరి నుంచి వచ్చాయంటారు? అవి కూడా చూద్దాం. ఇవి ఎవరి నుంచి వచ్చాయంటే, ఈ లిస్ట్ ఏమో ఎలక్టోరల్ బాండ్స్ కొన్న కంపెనీలు ఉంటాయి, ఈ లిస్టులో కంపెనీలు ఉంటాయి, ఆ లిస్టులో పార్టీలు ఉంటాయి. ఇదిగోండి, రెండిటికి కంబైన్డ్గా బాండ్ నెంబర్ మ్యాచ్ అయితే చాలు, ఎస్ ఈ కంపెనీ నుంచి ఆ పార్టీకి ఫండ్స్ వెళ్ళాయి అని మనం కన్ఫర్మ్ చేయొచ్చు. ఇదిగోండి, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి 11 జనవరి 2024, 11 జనవరి 2024 షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ చూడండి 17,066, 17,070, 17,008, 17,062, 17,034, 17,074, 17,060, 17,014 ఇవన్నీ ఎలక్టోరల్ బాండ్స్ నెంబర్లు. Shirdi Sai electricals, Shirdi Sai electricals limited, Shirdi Sai electricals limited. ఇదిగోండి, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ నుంచి ఇన్ని బాండ్లు ఈ కంపెనీ పర్చేస్ చేసింది. బాండ్ నెంబర్లు ఇవి 17,000, 16,998, 17,002, 17,068. ఈ బాండ్ నెంబర్లు ఈ కంపెనీ పేరుతో మనం ఈ లిస్టులో చూస్తే తెలుగుదేశం పార్టీ, ఇదిగోండి ఇవే బాండ్లు. అంటే మీరు కావాలంటే గూగుల్లో ఇంకోసారి మీ క్లారిటీ కోసం నేను చూపించాను ప్రూఫ్స్. ఒక్కొక్క బాండ్ విలువ ₹1 కోటి. బాండ్ నెంబరు, బాండ్ తీసుకున్న పార్టీ. ఒక లిస్టులో బాండ్ తీసుకున్న పార్టీ, బాండ్ నెంబరు, బాండ్ విలువ ఉంది. ఇంకో లిస్టులో బాండ్ ఇచ్చిన పార్టీ, అదే ఏ కంపెనీ అనేది, ఏ కంపెనీ వాళ్ళు బాండ్ నెంబరు విలువ ఉంది. సో ఇది అది బాండ్ నెంబర్ మ్యాచ్ అయింది కదా, సో వీళ్ళ నుంచి వాళ్ళకి 40 కోట్లు వెళ్ళాయి. సో ఇక్కడ నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే, అంతలా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ, జగన్మోహన్ రెడ్డి గారి బినామీ అని ప్రచారం చేసి ఎన్నికలకు ముందు ఆఫ్టర్ ఆల్ 40 కోట్లకి ఎందుకు కక్కుర్తి పడింది టీడీపీ? అంటే అఫీషియల్గా 40, అన్అఫీషియల్గా ఏమో నాకు తెలియదు. అఫీషియల్గా మాత్రం 40 తీసుకున్నట్టు లీగల్గా ప్రూవ్డ్. సో అన్అఫీషియల్గా ఇంకేం జరిగిందో మనకు తెలీదు. అంతగా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందండి? తెలుగుదేశం పార్టీ చరిత్ర మసకబారిపోద్ది తెలుసా. ఇదిగోండి, అంతలా ప్రచారం చేసిన మాట వాస్తవం. ఇదిగోండి, అలా జనాల్లోకి ఎక్కించేసి ప్రచారం చేసి వారితో కాంప్రమైజ్ కావడం తప్ప కాదా? ఒకసారి ఆలోచించండి.
అంతలా ప్రచారం చేశారు షిరిడి సాయి జగన్ సంస్థని, అన్ని ప్రెస్ మీట్లు పెట్టారు, అనుకూల పత్రికల్లో అన్ని వార్తలు రాయించారు, వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. తెర ఇప్పుడేమో వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యారు, మళ్ళీ వాళ్ళకే కాంట్రాక్టులు ఇస్తున్నారు, వాళ్ళకే ఆర్డర్లు ఇస్తున్నారు. సో ఎన్నికలకు ముందు ముడుపులు తీసుకున్నట్టు పక్కాగా ఉంది. మరి తప్ప కాదా? ఇది విద్యుత్ శాఖలో ఒక పెద్ద గందరగోళంగా మారింది. అసలు ఈ వాట్సాప్ మెసేజ్ నేను పూర్తిగా చదవలేకపోతున్నా, ఇందులో లీగాలిటీ ఎంతో తెలియక నేను చదవట్లేదు. కానీ ఈ మెసేజ్ చదివితే చాలామంది భోగోతాలు ఉన్నాయండి, చాలామంది భోగోతాలు దీనిలో ఉన్నాయి. ఎవరెవరికి ఎంత కమిషన్ వెళ్తుంది అనేది దీనిలో ఉంది. నేను ఈ మెసేజ్ ఎవరికి పంపించలేను, పూర్తిగా చదవలేను, ఎందుకంటే దానిలో లీగాలిటీ ఎంతో, అది ఎంతవరకు నిజమో మనకెందుకు. కానీ చాలా దారుణంగా ఉందన్నమాట. దారుణమైన పదాలు ఉన్నాయి. అసలు ఎవరెవరికి ఎంతెంత కమిషన్ ఇస్తున్నారు అనేది కూడా ఓపెన్గా రాస్తారనమాట. అది కూడా విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగే రాసిన లెటర్. అది చాలా సంచలనంగా మారింది. ఇప్పుడు విద్యుత్ శాఖలో ఒక పెద్ద సంచలనమైన ప్రచారం జరుగుతోంది అది. సో ఇవన్నీ కూడా జరిగినాయే చెప్పాను, ఉన్నవే చెప్పాను. నేను చెప్పినందుకు నా మీద లీగల్గా వెళ్తా, నీ మీద కేసులు పెడతా అంటారా? ఎవరిష్టం వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది. నేను అన్ని రకాలుగా లీగల్గా జాగ్రత్తలు తీసుకొని ఏం చెప్పాలో చెప్పాను. Thank you. ప్రజలకు తెలియాలిగా వాస్తవాలు. కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.